నమస్తే. అష్టాదశ పీఠాల్లో రెండవ శక్తిపీఠం కామాక్షిదేవి క్షేత్రం. తమిళనాడు కాంచీపురం జిల్లా శివకంచిలో కామాక్షిదేవిగా అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో అమ్మవారు మరెక్కడా లేని విధంగా యోగముద్రలో పద్మాసనంపై ఆసీనురాలై భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. శివకంచిలో ఎన్నో వేల ఆలయాలున్నా ఎక్కడా కూడా ఇలాంటి అమ్మవారి ఆలయం అనేదే లేదు. అమ్మవారు వివిధ శక్తి రూపాల్లో శక్తిని అంతటినీ గ్రహించి మన్మధుల్లో ఆవహింపచేసిందని అంటారు. సతీదేవి వీపు భాగం పడినట్లుగా చెప్పే చోటే కాంచీపురం క్షేత్రం. పాశాంకుశాలు, చెరుకుగడ, భుజంపై చిలుకతో పద్మాసన స్థితి అయి కొలువు ఉండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయని ప్రతీతి. పురాణాల కథనం ప్రకారం మహిషాసురుని సంహరించిన చాముండేశ్వరీదేవి ఆ పాపాన్ని తొలగించుకునేందుకు ఏం చెయ్యాలని పరమేశ్వరుని అడగ్గా కంచి ప్రాంతంలో అన్నపూర్ణగా వెలిసి అన్నదానంతో ఆ పాపాన్ని తొలగించుకోమని చెప్పాడట. అలా అమ్మవారు కంచిలో తొలిసారి అడుగుపెట్టిన చోట ఆదిపీఠ పరమేశ్వరగా భక్తులు కొలుస్తారు. ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి అర్పించి ఆ పుణ్యంతో కామాక్షిదేవిగా అవతరించి శివుని వివాహం చేసుకుందని ప్రతీతి. ఆదిపీఠ పరమేశ్వర ఆలయాన్ని ఆదిపరాశక్తి యోగపీఠంగాను, కామాక్షిదేవి ఆలయాన్ని భోగపీఠంగాను భక్తులు భావిస్తారు. సాధారణంగా ప్రతి ఆలయంలోని అమ్మవారి విగ్రహం స్వామివారి పక్కనే ఉండి భక్తులకు దర్శనమిస్తుంది. కానీ ఈ ఆలయంలో అమ్మవారు ఒక్కరే భక్తులకు దర్శనమివ్వగా అమ్మవారి ఆలయానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఏకాంబరేశ్వర స్వామి ఆలయం ఉండడం విశేషం. అదేవిధంగా ఏ ఆలయంలోనైనా ఆ స్వామివారికి సంబంధించిన బీజాక్షరాల్ని ఒక యంత్రంపై రాసి ఆ యంత్రాన్ని పీఠం కింద ఉంచి పైన స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. కానీ ఈ ఆలయంలో మాత్రం ప్రత్యేకంగా అమ్మవారికి చెందిన బీజాక్షరాలతో రచించిన యంత్రం అమ్మవారి విగ్రహానికి ఎదురుగా ఉండడమే కాకుండా యంత్రానికి పూజలు నిర్వహిస్తుంటారు. శివకంచిలో వెలిసిన కామాక్షి అమ్మవారికి ప్రతి ఏడాది మార్చిలో పెద్ద ఎత్తున రథోత్సవం నిర్వహిస్తారు. రథోత్సవానికి భారీగా భక్తులు తరలివస్తుంటారు. శివకంచిలో వెలిసిన అమ్మవారి ఆలయం పర్యాటక క్షేత్రంగా కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. సమస్త భూమండలానికి నాభి ఈ క్షేత్రం. దర్శనంతోనే కష్టాలను తీర్చే అమ్మవారు హిందూ ధర్మంలో శివకేశవులతో సమానంగా అమ్మవారు కూడా వివిధ రూపాల్లో పూజలు అందుకుంటుంది. తనను నమ్మి కోరి కొలిచిన భక్తులపై కరుణ చూపిస్తూ కన్నబిడ్డలను కాపాడినట్లుగా తమను కూడా కాపాడుతుందని భక్తుల నమ్మకం. కాంచీపురంలో వెలిసిన కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి ఎన్నిసార్లు భక్తులు సంకల్పించుకున్నా వెళ్ళలేరని, తల్లి సంకల్పం ఉంటేనే అమ్మవారి దర్శనం సాధ్యమని విశ్వాసం. కాంచీపురంలోని కామాక్షి తల్లిని సుగంధ కుంతలాంబ అవతారంలో కూడా భక్తులు దర్శించుకోవచ్చు. ఇటువంటి రూపంలో అమ్మవారు ఎక్కడా దర్శనమివ్వరు. అంతేకాదు, సుగంధ కుంతలాంబను దర్శించుకున్న మహిళలకు అఖండ సౌభాగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ క్షేత్రం విఘ్నాలకు అధిపతి గణేశుడు డంకా వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఏకాంబరేశ్వర సుగంధ కుంతలాంబ కళ్యాణ మహోత్సవాన్ని డంకా బజాయింపుతో అందరికీ తెలియజేస్తాడు. ఈ క్షేత్రంలో మరో విశిష్టత ఏమిటంటే, కామాక్షిదేవి ఆలయంలో ఉత్సవ కామాక్షి తల్లి విగ్రహానికి ఎదురుగా ఉన్న గోడలో తుండరు మహారాజు ప్రియభక్తుల్లా శివుడికి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా తుండరు మహారాజు ఉంటారు. ఎవరైతే కామాక్షి తల్లిని నమ్మి కొలుస్తారో వారి దుఃఖాన్ని పోగొట్టడానికి అమ్మవారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని భక్తుల అచంచల విశ్వాసం. చెన్నైకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కాంచీపురం ఉంది. ఇక్కడ నిత్యం భక్తుల రాకతో కాంచీపురం ఆలయం ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది.